Welcome to M N R Telangana Telugu news.
నా చిన్ననాటి నుంచి ఇక్కడ వరద పాశం పోసే ఇక్కడ వరద పాశం పోసేది. ఇంతకుముందు బొందాలు అని ఉండేది, దుమ్మని బొందాలు అని ఉండేది, ఆలయ పూజారులు ఉండేది. ఆయన ఆయనను తీసుకొచ్చి ఇక్కడ వరద పాశం పోయడం, పంటలు పండకపోవడం, మాకు సంబంధిత వానలు పడకపోవడం ఇబ్బంది ఉన్నప్పుడు ఆయనను తీసుకొచ్చి ఇక్కడ వరద వరద పాశం పోసి జాతర జాతర లెక్క చేసేది. అప్పుడు దాని తర్వాత కుంభ కుంభవృష్టి పడేది, మాకు పంటలు పండి అందరూ సస్యశ్యామలంగా మా ఊరు ఉండేది, మంచి పంటలు పండేది. దాని తర్వాత ఒక పదిహేను సంవత్సరాల నుంచి కొత్తూరు గ్రామ పంచాయతీ నుంచి ఒక దేవస్థాన కమిటీ అని వేసుకొని ఆ కమిటీ మెంబర్స్ అందరు కలిసి జాతరను ప్రతి ఊరికి తెలవాలి అని చెప్పి అందరికీ తెలిసేలాగా ప్రచారం చేస్తూ కమిటీ మెంబర్స్ ఒక పదిహేను మంది బాగా కష్టపడతారు.
ప్రచారం ప్రచారం
కింద నుండి నీళ్లు మోయడం కానీ నీళ్ళ సౌకర్యం లేక ఇక్కడ ఈ ఆలయంలో ఈ ఎండకు ఎవరు నివసించే అవకాశం లేదు. కింద నుంచి మనం వాటర్ సోర్స్ కానీ రావడం కానీ అన్ని విధాల ఇబ్బంది ఉన్నది. దీనికి మెట్ల సౌకర్యమైనా వాహన సౌకర్యమైనా చేయాలి. అటవీ శాఖ అధికారులను కూడా మేము కలిసినాము, వాళ్ళు కూడా మాకు సహకరిస్తా అన్నారు. మా అక్క సీతక్క గారు కూడా కొంచెం మాకు సహకరిస్తే ఇక్కడున్న ఆలయం అభివృద్ధి చెందుతుంది, మాకు కూడా మంచి జరుగుతుంది. తద్వారా ఇది టూరిజం హబ్గా కూడా మారే అవకాశం ఉంటుంది. టూరిస్ట్ టూరిస్ట్ ప్లేసు, సినిమా వాళ్ళు కానీ ఎవరు కానీ షూటింగ్ చేసుకోవడానికి కానీ. ఇంతకుముందు మేము ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం చైనీస్ నుంచి జపాన్ నుంచి ఇక్కడ చూడడానికి కూడా వచ్చిండ్రు. చూడ పర్యాటక రంగంగా వాళ్ళు వచ్చి చూసిపోయినరు. యూట్యూబ్లో దేవుని గుట్ట అని కొడితే మొట్టమొదట వచ్చేది మా మా గుడి మాత్రమే, లక్ష్మీ నరసింహస్వామి కొత్తూరు దేవుని గుట్ట అని కొడితే.
కొత్తూరు దేవుని గుట్ట
కానీ యూట్యూబ్లో ప్రచారం అయింది కానీ ప్రజలకు అందుబాటులో లేకుండా పోతుంది. అది ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా దీన్ని చొరవ తీసుకొని కాంగ్రెస్ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ప్రజెంట్, సీతక్క గారు మాకు మంచి సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాం.
పర్యాటక కేంద్రంగా.
ములుగు రేంజర్ గారిని మా సెక్షన్ ఆఫీసర్ గారు రవి సార్తోని మేము కలిసి మాట్లాడడం జరిగింది. ఒకరోజు కలిసి, సార్ మాకు అక్కడికి నీళ్ళ సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు, అక్కడ సోలార్ కానీ వాటర్ సౌకర్యం కానీ మీరు ఏర్పాటు చేయాలి, చేస్తే మాకు కొంచెం పర్యాటక రంగంగా అభివృద్ధి చెందుతుందని చెప్తే సార్ వాళ్ళు స్పందించి డిఎఫ్ఓ గారిని మన జిల్లా అధికారి గారిని తీసుకురావడం జరిగింది. జిల్లా అధికారి గారు కూడా మీకు సహకరిస్తాం, మీ కమిటీ మెంబర్లో కమిటీ మెంబర్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఏ నిధులు కావాలి మీకు, పార్కు కానీ కోనేరు కానీ పైన ఉన్న కుంటను రిపేర్ చేయడం కానీ ఈ గుడికి సంబంధించి సోలారు పెట్టడం కానీ ఏ అంశాలు అయితే ఉన్నాయో ఒక పది అంశాలను రాసి ఇవ్వమంటే మొన్న రాసి దేవస్థాన కమిటీ నుంచి వారికి రాసి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాటి వాటి గురించి కూడా కొంచెం ఆలోచించి ఏ ఏ పనులు అయితే చేసుకుంటే బాగుంటుందో వాటి గురించి కూడా చర్చ చర్చ చేసి మాకు అధికారికంగా చెప్తానన్నారు.
నా పేరు సర్వేష్, మాది కొత్తూరు గ్రామం. ఈ కొత్తూరు గుట్ట దేవుని గుట్టగా ప్రసిద్ధి. నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నేను చూస్తున్నాను. ఇది విష్ణుకుండికలు అనే రాజులు భారతదేశాన్ని పరిపాలించినప్పటి చరిత్ర. ఆ టైంలో బౌద్ధాలయం ఇది. దీని మీద చర్చ కూడా జరిగింది. చాలా సైంటిస్ట్ వచ్చి కూడా పరిశోధన చేసిండ్రు. కాకపోతే అదిలో శిథిలావస్థలో ఉన్నది ఆలయము. ఈ ఆలయ అభివృద్ధి గవర్నమెంట్ తలుసుకుంటేనే ఖచ్చితంగా అవుతుంది. అందులో భాగంగా గజస్తంభం ధ్వంసమైంది, కాంపౌండ్ ధ్వంసమైంది, కోనేరు ధ్వంసమైంది, రహదారి లేదు, వెహికల్ రావడానికి వేరు లేదు, వాతావరణం లే కరెక్ట్ లేదు, వచ్చి ప్రజలు ఉండి నివసించడానికి నీడ లేదు, రావడానికి ఆయాసపడుతున్నారు. అభివృద్ధి చేయాలని గవర్నమెంట్ మేము కోరుతున్నాము. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని చర్య తీసుకొని మంత్రి దృష్టి తీసుకుపోయి మంత్రి సీతక్క గారు దీని మీద దృష్టి పెట్టి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి ఇక్కడ కోనేరు కానీ, వాటర్ కానీ, పంపు సిస్టమ్ కానీ, రహదారి కానీ, మెట్లు కానీ ఇవన్నీ చేసి దీన్ని అభివృద్ధిలోకి తేవాలి. దాదాపు విష్ణుకుండికలను రాజులు పరిపాలించినప్పుడు చరిత్ర దీన్ని మన ఆలయ సంపద, ఇది మన భారతదేశ సంపద. దీన్ని మనం రాబోయే తరానికి కూడా దీన్ని ఇంకా డెవలప్ చేసి పర్యాటకంగా అభివృద్ధి చేయాలని నా మనవి.